AICC కార్యదర్శిగా విశ్వనాథన్ గారు చేసిన కృషి అనుకోండి, డివిజన్ల వారీగా, బూత్ల వారీగా ఇన్ఛార్జ్గా ఉన్న క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరి కృషి, ప్రభుత్వ పనితీరు, వీటన్నిటి వల్ల విజయం సాధించిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో, ఎవరు ఊహించని మెజార్టీతో.
చాలా సంతోషం. ఈరోజు ప్రభుత్వ అధినేతగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ, పార్టీగా మీనాక్షి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో కానీ కాంగ్రెస్ పార్టీకి మంచి వాతావరణం ఉంది అన్నది ఈ ఎన్నిక ద్వారా స్పష్టమైంది. రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఏర్పడి. ఈ ఎన్నికల్లో విజయం సాధించినాము కదా అని చెప్పి ఏమాత్రం అదమరిచి వ్యవహరించినా ఆగమైపోతాం. ఈ మంచి వాతావరణాన్ని, ఈ సమిష్టి కృషిని ఇదే అదనుగా చేసుకొని పార్టీని, ప్రభుత్వాన్ని, అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అని భావిస్తూ ఉన్నా. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల్లో రెండు సంవత్సరాలు పూర్తయింది, అంటే దాదాపు సగభాగం పూర్తయిపోయింది. ఎందుకంటే చివరి ఏడాది అంతా ఎన్నికల వాతావరణం ఉంటుంది కనుక రెండు సంవత్సరాలు అంటే సగం టెన్యూరు, సగం సమయము అయిపోయింది. ఇప్పటి వరకు మంచినే ఉంది. మొన్నటి ఎన్నికనే ఉదాహరణ. కనుక ప్రస్తుత పరిస్థితులలో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కింది స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచిలో ఎన్ఎస్ఏ కార్యకర్త నుంచి ఎదిగి AICC కార్యదర్శి వరకు శాసనసభ్యుడిగా పనిచేసిన అనుభవంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్టీ పరంగా ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారిని ఇద్దరిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పార్టీని, ప్రభుత్వాన్ని రెండింటినీ సమన్వయపరచంలో ఉండే అనేక వ్యవస్థలను ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉంది. దయచేసి దాని మీద దృష్టి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రక్షాళన చేసే సమయంలో పనితీరును బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పనితీరు బేరీజు వేస్తే ఎవరు ఏ స్థాయిలో ఎంతవరకు సఫలీకృతమైనరు అనేది తెలిస్తే దాన్ని బట్టి ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Revamp and reconstruction the whole system, whether it is party, government or involved other arbitrary functionaries అంటున్నా. ఎందుకంటే నలభై రెండు లక్షల మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఆ రోజు పీసీసీ అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని ఒక ఉప్పెన తరంగంలా ఉవ్వెత్తున ఎగసిపడేలాగా చేసింది. ఉప్పెన వచ్చింది, కల్వకుంట్ల కుటుంబాన్ని కప్పేసింది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అదే వాతావరణం ఇంకా మూడు సంవత్సరాలు కొనసాగించవలసిన అవసరం ఉంది. కనుక మనల్ని మనము బేరీజు వేసుకొని, మనల్ని మనము తర్ఫీదిచ్చుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఇదే వాతావరణాన్ని కంటిన్యూ చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద దృష్టి పెట్టి రెండు సంవత్సరాలు అయిపోయింది కనుక ఈ రెండు సంవత్సరాల్లో ఆ రోజు ఎన్నికల సమయంలో అనేక మంది జాయిన్ అయ్యారు. పీసీసీ అధ్యక్షులు గారు రేవంత్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేకతను ఒక్కటిగా చేసి కల్వకుంట్ల కుటుంబ పరిపాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటంలో అనేక శక్తులు, వ్యక్తులు కలిసి వచ్చినాయి. అనేక మందిని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పార్టీ కానీ ఈ రెండు సంవత్సరాల్లో ఏడాదిలో వచ్చిన మీనాక్షి గారు, మహేష్ గౌడ్ గారు కానీ అనేక మందిని అనేక స్థాయిలో నియమించినారు. కానీ రెండు సంవత్సరాల తర్వాత పర్ఫార్మెన్స్ అప్రైజల్, పనితీరు బేరీజు, పనితీరును ఒకసారి బేరీజు వేసుకోవాలి. పర్ఫార్మెన్స్ అప్రైజల్ అన్నది అత్యంత ఆవశ్యకత కూడినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ఆ రోజు అనేక వ్యక్తులను, శక్తులను కూలగట్టుకోవాలని అనేక మంది వచ్చిండ్రు. ఈరోజు అనేక స్థాయిల్లో పనిచేస్తూ ఉన్నారు. ఒక కాంగ్రెస్ వాదిగా చెప్తా ఉన్నా, చనిపోయే వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాడిగా చెప్తా ఉన్నా, ఆ రోజు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున వచ్చిన ఉప్పెనలా వచ్చిన కాంగ్రెస్ ప్రభంజనంలో గెలుస్తామనో అధికారం వస్తుందనో వచ్చిన వాళ్ళు ఉంటారు. మళ్ళీ రేపు రెండు మూడు సంవత్సరాల తర్వాత పరిస్థితులు మారితే ఎక్కడుంటారో ఏమవుతారో తెలియదు. కానీ మేమైతే పార్టీలో ఉండి పార్టీలోనే మా రాజకీయం కానీ భవిష్యత్తు కానీ ఉంటుంది కనుక వీటన్నిటినీ బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ఈ పర్ఫార్మెన్స్ అప్రైజల్ అన్నది అన్ని స్థాయిల్లో జరగాలి. నేను కూడా ఒక శాసనసభ్యుడిగా పనిచేసిన ఎన్ఎస్ఏ స్థాయి నుంచి పైకొచ్చిన ఈరోజు ఏఎస్ సెక్రటరీగా ఏడున్నర సంవత్సరాలు అవుతా ఉంది. నేను కూడా ఏఎస్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు కదా, ఎంతవరకు సమంజసంగా పనిచేసిండు, ఎంతవరకు తన విధులను నిర్వర్తించిండు, సమర్థత చూపించుకున్నాడా లేదా అనేది నాది కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరిని ఎవరు అతిథులు కాదు. కనుక వెంటనే ఆయా స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆయా స్థాయిల్లో ఈ రెండు సంవత్సరాల్లో నియమింపబడినటువంటి వాళ్ళందరి మీద పర్ఫార్మెన్స్ అప్రైజల్ చేసి వారి బాధ్యతల నిర్వహణలో ఎంతవరకు సమర్థవంతంగా ఉన్నారో ఆలోచన చేసి మరొకసారి పునఃపరిశీలించి ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి. అప్పుడప్పుడు అక్కడక్కడ నా వరకైతే రెండు సంవత్సరాలు మంచిగా పంట చేతికి వస్తూ ఉంది, అక్కడక్కడ కలుపు మొక్కలు కనబడతా ఉన్నాయి, వాటిని ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ గంజాయి మొక్కలు కనబడుతున్నట్లు అనుమానం కలుగుతూ ఉంది, అటువంటి గంజాయి మొక్కలను కూడా నిలువరించాల్సిన అవసరం ఉంది, నలిపేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే పచ్చటి పాడి పంటగా కాంగ్రెస్ పార్టీ కూడా పచ్చగా రేపు రాబోయే ఎన్నికలకు సంసిద్ధమై మళ్ళొకసారి ప్రజాపాలన కొనసాగాలంటే ఇదే అదనుగా, ఇదే మంచి అవకాశంగా, ఈ ఉన్న మంచి వాతావరణాన్ని అదనుగా చేసుకొని పార్టీ, ప్రభుత్వము, అనేక వ్యవస్థలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా పునర్నిర్మాణం చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మీనాక్షి నటరాజన్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇంకా అనేక ఇప్పుడు చెప్పిన దాంట్లో ఇంకేదైనా సమాచారం కావాలన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మీనాక్షి గారు కానీ ఒక గంట సమయం ఇస్తే, అన్ఇంటరప్టెడ్ వన్ అవర్ సమయం ఇచ్చి ఇస్తే అనేక విషయాలు ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు, జహీరాబాద్ నుంచి భద్రాచలం వరకు పార్టీ పరిస్థితులు కానీ ప్రభుత్వ పరిస్థితులు కానీ నాకున్నటువంటి పరిమిత రాజకీయ పరిజ్ఞానంతో వాళ్ళకి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నా. కానీ ఈ ప్రక్రియ మాత్రం కొనసాగాల్సిన అవసరం ఉంది.
వచ్చే ఎన్నికలకు పునర్నిర్మాణ ప్రక్రియగా దీన్ని భావించి అన్ని స్థాయిల లోపల పర్ఫార్మెన్స్ అప్రైజల్ జరిగి
వారి పనితనాన్ని బేరీజు వేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక్క సంపత్ కుమార్ ఆలోచన కాదు. క్రింది స్థాయి నుంచి వచ్చిన కార్యకర్తగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని పెద్ద ఎత్తున ప్రాణానికి కానీ, కుటుంబానికి కానీ, వారి ఆస్తులకు కానీ, లేకపోతే రాజకీయ ఏ ఇబ్బంది వచ్చినా తట్టుకొని వచ్చిన నలభై రెండు లక్షల మంది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కార్యకర్తల మనోభావంగా విజ్ఞప్తి చేస్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీనాక్షి నటరాజన్ గారికి.
Thank you, నమస్తే.
మీ పార్టీ వాళ్ళు పార్టీ బలోపేతం పార్టీ బలోపేతం అని పార్టీలోకి ఆహ్వానిస్తుంటే మీరు ఉన్న వాళ్ళని తీసేయమంటున్నారు.
సార్ కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తారా?
అదే మీరు you are mistake madam. ఎవరిని తీసేయమనడం లేదు, ఎవరిని కొత్తగా తీసుకోమనడం లేదు. ఉన్న వ్యవస్థలో ఉన్నటువంటి ఒక మంచి వాతావరణం, మాగిన పండులాగుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా, ఇటు పార్టీ మీనాక్షి నటరాజన్ గారి నేతృత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో. కానీ ఉన్నటువంటి ఈరోజు విజయం వచ్చింది, ఇంకా రెండు సంవత్సరాలు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, మూడో సంవత్సరము ఎన్నికలు ఉన్నాయి కనుక ఉన్నటువంటి లోటుపాట్లను సర్దిద్దుకొని పోవాల్సిన అవసరం ఉంది అంటా ఉన్నా.
సార్ ఇప్పుడు మీరు అక్కడక్కడ గంజాయి మొక్కలని, కలుపు మొక్కలని అంటున్నారు. గంజాయి మొక్కలు మీ జిల్లాలో ఉన్నాయా, రాష్ట్రం అంతా ఉన్నాయా మొక్కలు, గంజాయి మొక్కలు?
నో, బ్రాడర్ వేలో ముఖ్యమంత్రి గారికి మీనాక్షి గారికి నా మనసులో ఉన్న, నాకున్న, మళ్ళీ చెప్తున్న పరిమిత పరిజ్ఞానంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే నలభై రెండు లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళ మనసులో ఉన్నది చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి మీనాక్షి గారికి. దాని డీటెయిల్స్ కొరకే ఒక గంట సమయం ఇస్తే పార్టీ వేదికలో మా మీనాక్షి గారు, మాకు డాక్టర్ మీనాక్షి గారు, మాకు డాక్టర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి సమక్షంలో మిగతా ఏమున్నా కానీ
కాదు సార్, మీరు ఎప్పుడు కలవట్లేదా? మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో నేను పార్టీగా వీరితో కానీ ప్రభుత్వంలో వారితో కానీ టచ్లో ఉండే ముందుకు పోతూ ఉంటాం. కానీ ఈ సందర్భంలో మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత మంచి వాతావరణంలో ఉన్నాం కనుక ఇంకా రెండు సంవత్సరాలు ముందుకు పోవాలి కనుక ఇంకా పునశ్చరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది, చేసుకుందాం అంటున్నాం.
అదేదో వాళ్ళకే చెప్పొచ్చు కదా. AICC కార్యదర్శి హోదాలో ఉన్న సంపత్కి మీడియాలో కూర్చొని అక్కడక్కడ కలుపు మొక్కలు ఉన్నాయని చెప్పకూడదు అనే ఉల్లంఘన కిందికి రాదా?
నో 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 ముఖ్యమంత్రి గారికి చెప్తాం, మీనాక్షి గారికి కూడా చెప్తాం, ఏమి ఇబ్బంది లేదు. ఇద్దరు ఢిల్లీలో ఉన్నారు, మొన్ననే రిజల్ట్ వచ్చింది, తప్పకుండా తప్పకుండా చెప్తాం, ఏ ఇబ్బంది దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ల్యాండ్ అయ్యారు.
వారు కూడా ఎప్పుడు కూడా చెప్తే సూచనలు కానీ సలహాలు కానీ లేదనే వారు కాదు, మాకు అనుబంధం ఉంది, ఆ చనువు ఉంది, చెప్తాము. కానీ నలభై రెండు లక్షల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచన విధానానికి అనుగుణంగా మళ్ళీ ఒకసారి ప్రభుత్వం రావాలి కదా, ప్రజాపాలన ముచ్చటగా ముందుకు పోవాలంటే
అంటే రెండు విషయాలు మీరే చెప్తున్నారు. రెండేళ్ళు అద్భుతంగా పాలన ఉందని చెప్తున్నారు, అంతా బాగుందని చెప్తున్నారు, కానీ మళ్ళీ కలుపు మొక్కలు ఉన్నాయని చెప్తున్నారు. అదేదో డైరెక్ట్ వాళ్ళకే చెప్పొచ్చు కదా. పార్టీ వేదిక మీదనో ఇన్ఛార్జ్ మీనా మీనాక్షి నటరాజన్కు వచ్చి డైరెక్ట్ మేడం ఈ కలుపు మొక్కలు ఉన్నాయి, వీటిని ఏర్పడేయండి అని మీడియాలో చెప్పడం అంటే మీ ఇంటెన్షన్ ఏంటి అని
వాతావరణం మంచిగా ఉంది కనుక మంచిగున్న రోజే ఇవన్నీ చేసుకుంటే మరి ఉన్నాయా లేదా అన్నది నేనే చెప్తున్నా. ఉంటాయి కలుపు మొక్కలు, వారి పంట అయినప్పుడు ఉంటాయండి బరాబర్. ఈ సమయం కదా మంచి వాతావరణం. వాతావరణం బాగలేనప్పుడు నువ్వు ఏ రిపేర్ చేయడానికి పోయినా ఇబ్బంది. వాతావరణం మంచిగా ఉన్నప్పుడే అన్నీ సరిదిద్దుకోవాలి. మళ్ళీ ముచ్చటగా ఇంకా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రజాపాలన ఉండాలి అంటే ఇదే సమిష్టిగా ముందుకు పోవాలి. అక్కడక్కడ ఉన్నటువంటి ఇటువంటి ఎస్ బరాబర్ అండి.
మీకు ఒక క్లూ ఇచ్చారు మీరు. రెండేళ్ల క్రితం పార్టీ వచ్చిన వాళ్ళు రెండేళ్ల తర్వాత ఎక్కడ ఎవరు ఎట్లుంటారో తెలియదు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలంటున్నారు.
వాళ్ళే కాదు వాళ్ళే కాదు ఇప్పుడు ఉన్న సంపత్ కుమార్ ఉండొచ్చు, కొత్తగా వచ్చిన ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు.
వాళ్ళతోటేనా సమస్య?
నేను అందుకే చెప్పిన నా పర్ఫార్మెన్స్ కూడా బేరీజు వేయాలి. ఇన్ని రోజులు అయింది కదా, AICC సెక్రటరీగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇదంతా జరగాలి.
అన్ని విషయాల్ని అదే అన్ని విషయాల్ని ఓపెన్గా చెప్పే సంపద ఈ విషయాన్ని ఎందుకు దాచి దాచి భయపడుకుంటూ ఎందుకు చెప్తున్నాడు?
ఇంత ఓపెన్గా మీడియా ద్వారా నేను మన ముఖ్యమంత్రి గారికి, మీనాక్షి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంటే ఇంకా దాపరికం అంటారు.
డైరెక్ట్ చెప్పొచ్చు కదా. మీనాక్షి గారికి చెప్తా అంటున్నారు కానీ ఎవరు నీ మీకున్న కలుపు మొక్కలు ఎవరో చెప్పట్లేదు, పిచ్చి మొక్కలు ఎవరో చెప్పట్లేదు.
నేను ముందే చెప్పిన ముందే చెప్పిన అనేక సార్లు చెప్పిన, నేను కాంగ్రెస్ పార్టీ ఫ్రేమ్ లైన్ దాటి బయటికి పోయేవాడిని కాదు. క్రమశిక్షణ గల కాంగ్రెస్ నాయకుడిని కనుకనే పార్టీ ఆదరించి ఆశీర్వదించి ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఏది మీ ముందర చెప్పాలి, ఏది పార్టీ వేదికలో చెప్పాలి, ఏది పిఏసీలో చెప్పాలి, ఏది ఏకాంతంగా మీనాక్షికి చెప్పాలి, ఏది AICC ప్రెసిడెంట్కి చెప్పాలి, ఏది ముఖ్యమంత్రికి చెప్పాలి అనేటువంటి రాజకీయ విచక్షణ కలిగిన వాడిగా చెప్తా ఉన్నా. ఏది మీ ముందు చెప్పాలో అది చెప్తున్నా, ఏది ఎక్కడ చెప్పాలో తప్పకుండా చెప్తా. మళ్ళా మూడు సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం కొనసాగడానికి శాయశక్తుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా పనిచేస్తాం. Okay, thank you.
ప్రక్షాళన అంటే ఏ విధంగా క్రమశిక్షణ చర్యలా లేకపోతే పార్టీ నుంచి
No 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 you are mistaken again. నన్ను ఇక్కడున్నా తీసి ఇక్కడ పెట్టి, ఆయనను తీసి ఇక్కడ పెట్టి ఏదో చేస్తే అది కాదు. That is not ప్రక్షాళన. అది తీసేయడము, ఉంచడము, డిలీషను, అడిషన్ కాదు నేను చెప్పేది. ఉన్న పరిస్థితి ప్రక్షాళన చేస్తే ఇంకా రంగరంగ వైభవంగా అవుతుంది. దానికి తీసుకోవాల్సిన చర్యల మీద ఆలోచన చేయాల్సినటువంటి మంచి తరుణం ఇది కనుక ఆలోచన చేద్దామంటున్నాం. Right, okay, thank you. Clear Achari గారు?
కన్ఫ్యూజన్ రాఘవేంద్ర సినిమా లాగా ఉందండి.
అంటే రసవత్తరమే కదా.